దేవుని ముందు కూర్చొని నువ్వు కార్చిన కన్నీళ్లు దేవుడు మర్చిపోడు సోదరా. నా కన్నీళ్లు దాటిపోలేదు ఆయన. ఆయన మంచి మనసు మీకు తెలుసా? మనం ఏడిస్తే దాటి వెళ్ళలేడు ఆయన. యాకోబు పెనుగులాడి పెనుగులాడి తొడగోటు మీద కొట్టి దేవుడు దాటి వెళ్ళిపోతుంటే, నీకోసమే నేను కాచుకొని కూర్చున్నాను, భార్యల్ని, పిల్లల్ని, పశువుల్ని, మందల్ని మొత్తాన్ని వదిలేసి దిక్కు దశ లేని స్థితిలో నీకోసం కాచుకొని కూర్చుంటే నన్ను పడగొట్టి వెళ్ళిపోతావా అయ్యా? నన్ను దాటి వెళ్తావా? నా గతి ఏమిటి అని ఏడ్చాడు. వెళ్ళలేకపోయాడు, ఆగిపోయాడు. దగ్గరకు వచ్చి తెల్లవారుతుంది, నన్ను పోని అన్నాడు. యాకోబు ఏమన్నా దేవుణ్ణి గొలుసులతో కట్టేశాడా? కాళ్ళు ఏమన్నా పెనేసుకున్నాడా?